సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నేను 4 పాయింట్
4.5 years నుంచి వస్తున్నారా?
అంతే.
అంటే డైలీ వస్తారా ఇక్కడికి?
డైలీ అంటే నార్మల్గా బయట పోతే రాను. నార్మల్గా రెగ్యులర్గా అయితే ఇక్కడ లోకల్లో చేసినప్పుడు ఇక్కడికి వచ్చేస్తాను. మా షాప్ ఇక్కడ బీబీఆర్ పక్కనే
ఆహా.
దగ్గర ఉంటుంది కానీ ఇటు వచ్చేస్తాం. ఇంటికి పోయే వాళ్ళు ఆ టైం పోతాం కానీ ఇటు వచ్చేస్తాము.
ఇక్కడ ఉచిత భోజనం అన్నారు కదా, అది నిజమేనా?
నిజమేది
నిజమే,
100%.
100% మేడం.
100% నిజం.
100 అన్నం
దాంట్లో ఎలాంటి డౌట్స్ లేవు మేడం.
తిని పొట్ట మీద చేసుకొని చెప్తున్నాం కదా, 100%
100% నిజం.
100%.
అంటే ఇక్కడ ఫుడ్ ఎట్లా ఉందండి?
చాలా మంచి మంచి నాసి రకం ఫుడ్ ఇస్తారు.
100% బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
ఏదో దొడ్డు బియ్యం అని ఇవని అవని ఏమి చేస్తారు మేడం.
ఇంకో ఏమిస్తుందంటే మళ్ళీ ఒకటి ఏమైనా ఏమన్నా వేరే వాళ్ళు ఏమైనా ఇచ్చినా కూడా సలాడ్ కూల్ వాటర్ ఇస్తారు,
ఎందుకంటే మంచి సన్న బియ్యం ఫుడ్ ఇస్తారు, వేడి ఇస్తారు, అన్ని
కూల్ వాటర్.
కూల్ వాటర్ ఇస్తారు, బనానా కూడా ఇస్తారు, మంచిగా ఉంటుంది.
కూలింగ్ వాటర్ ఇస్తారు, ఒక అరటిపండు ఇస్తారు, మంచిగా పచ్చళ్ళు ఇస్తారు. రోజు ఒక రకమైన పచ్చడి ఉండదు. ఒకరోజు మామిడికాయ, ఒకరోజు చింతకాయ, ఒకరోజు నిమ్మకాయ. ఫుడ్ మాత్రం వేడి ఉంటుంది.
ఏదో ఎక్స్చేంజ్ చేస్తారు.
ఒక రకరకాలుగా 3 రోజులు మాత్రం బగారా రైస్ ఇస్తారు. ఇంకా అప్పుడప్పుడు చికెన్ రైస్ కూడా ఇస్తారు.
ఎప్పుడంటే ఇది
ఇస్తారు. ఫెస్టివల్స్ ముందు
అంటే మీరు తినే ఆహారం అయితే బాగుందంటారు.
వీళ్ళు పండుగ
బాగుంటుంది. 100% మాత్రం దాంట్లో ఒప్పుకోవాలి.
బాగుంది మేడం, బాగుంది 100%.
మనం అన్నం తిన్న తర్వాత ఇప్పుడు
అవును.
ఎందుకంటే మన ఇంట్లో ఫుడ్ ఎట్లా ఉందో అంతకంటే ఎక్కువ బాగుంది అనిపిస్తుంది మాకైతే.
మంచి క్వాలిటీ ఉంటుంది. ఎవరికి ఏ ఆటంకం లేకుండా, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు మంచిగా అన్ని విధాలుగా మెయింటెనెన్స్ కూడా బాగా ఉంటుంది.
తిన్నోళ్ళు ఇంతవరకు చెడు చెప్పుకోలే.
ఎందుకంటే మేము చాలా సీనియర్స్గా వస్తూనే ఉంటాం.
హోటల్లో తింటే కూడా ఏ బాగాలే, సాంబార్ బాగాలే,
పడ్డమంది బంద్ చేయమని చెప్పు. ఎంత వర్షం పడ్డా బంద్ చేయమని చెప్పు.
పని చేయరు.
365 రోజులు ఫుడ్ కంపల్సరీ ఉంటుంది మేడం.
అటు ఎండ ఉన్నా కూడా ఎండగా ఆడబెట్టరు. ఇప్పుడు వర్షం వస్తే ఇటు మార్చారు
365 రోజులు సంవత్సరానికి 365 రోజులలో ఫుడ్కు హాలిడే లేదు, అంటే సెలవు దినం లేదు.
పక్క.
అంటే వర్షం వచ్చినా చలి వచ్చినా
ఏది
వర్షం వచ్చినా వరద
ఏదైనా ఎండ
వచ్చినా ఏం లేదు,
వచ్చినా అదే టైమింగ్ మెయింటెనెన్స్
అయినా కూడా సేమ్ టైమింగ్స్.
కరెక్ట్గా 1 గంట లోపల 5 నిమిషాలు తక్కువ 1 గంటకు వచ్చేస్తే కదా.
కంపల్సరీ వాళ్ళు కంపల్సరీ 1 o'clock నుంచి 1:30 వరకు క్లోజ్ అయిపోతుంది.
అంటే ఒక రోజుకి ఎంతమంది వస్తారండి?
మ్యాక్సిమం అయితే 300 మినిమం, 300 నుండి మ్యాక్సిమంగా
3 నుంచి 400 రూపీ 400 జనాలు వచ్చేస్తారు.
300 to 400.
400 మంది కంపల్సరీ.
3 నుండి 4 పాయింట్ వరకు
అది ఇప్పుడు ఈ ఆహారాన్ని డొనేషన్ చేసిన వాళ్ళు ఎవరు? డోనర్స్?
డొనేషన్ చేసే వాళ్ళు కూడా ముందుకు వస్తుంటారు. అంటే అక్కడ బోర్డు ఉంటుంది, చూస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడతారు.
వాళ్ళు మాట్లాడుకొని వెళ్ళిపోతారు.
మీరు ఎంతమంది కానీ మేము ఇంతమందికి ఆహారం ఇస్తున్నాం, ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి ఇస్తున్నాము, మీరేమైనా డొనేషన్ చేయాలనుకుంటే మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఏదైనా అక్కడ బోర్డు మీద చూసి మీరు చేస్తే స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు ఇంకా రావాలని కూడా మేము కోరుకుంటున్నాము.
బోర్డు పెట్టారు కదా మేడం, దాని మీద రాసి ఉంటుంది. మీకు ఏది మీరు చేయాలంటే ఆ బోర్డు నెంబర్ చేయండి, దాన్ని చేయండి అంటారు అంతే. కానీ హెడ్ అయితే ఈయన మంచిగా ఇప్పుడు సాంబార్ మనిషి చూసినాం, ముస్లిం అన్న ఆయన అసలు సూపర్ అంటాడు ఆయన, హెడ్ ఆయన. సరే
అలాంటి వాళ్ళు
అంటే ఇక్కడ మేము చూసాము చాలా మంది వచ్చారు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 300 మెంబర్స్ వస్తారని తెలిసింది.
నిజం 300 నుండి 300 నుండి
కానీ మేము వచ్చినప్పటి నుంచి అయితే 400 ఎబో మెంబర్స్ వచ్చారు.
400 అబవ్ ఉంటుంది మేడం, 400 అబవ్ ఉంటుంది మేడం.
300 నుండి 400 మ్యాక్సిమం
ఇక్కడ పాటించే క్యూ పద్ధతి కూడా చాలా బాగుంది, చూసాం.
బాగుంది.
ఎవరికి ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
ఆడ రోడ్డు మీద కూడా డిస్టర్బ్ చేయరు. ఈ లైన్లో కూడా మంచిగా కంటిన్యూగా పెడతారు.
ఒకవేళ ముందుకు రావాలన్న వాళ్ళు కూడా అయ్యా మీకు ఫుడ్ కావాలంటే ముందు వెనుక పోని, వాళ్ళు కూడా మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు.
ఎవరైనా మధ్యలో వస్తే కూడా రానియరు అట్లా,
ఎందుకంటే దీంట్లో ఎవరికి ఏ ఆటంకం కానీ ఏ ఇబ్బంది కానీ లేదు.
టైం టు టైం బాగుంది.
రావాలా, లైన్లో ఉండాలా, ఫుడ్ తీసుకొని వెళ్ళిపోవాలి.
ఓకే అండి, thank you.
మీ ఛానల్స్ వారికి అందరికీ మా ధన్యవాదాలు.
అది కూడా ఒకళ్ళు డిస్టర్బ్ చేయొద్దు, మనదేందో మనం వచ్చామా తిన్నామా.
మేము కూడా కోరుకుంటున్నామండి, ఎందుకంటే ఇక్కడ ఉచిత అన్నదానాలు అన్నీ చేయాలని, చాలా మందిని ఆహార అన్నం పెట్టి
ఇంకా ఇంకా కూడా ముందు ముందు స్వచ్ఛంద సంస్థలు కూడా
వాళ్ళకు కూడా వాళ్ళకి ఈ ఆలోచన వచ్చిందంటే మాకు కూడా ఆలోచన, అంటే ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అలాగనేది మాకు అర్థమవుతుంది ఇప్పుడు.
పిలవాలని కోరుకుంటున్నాం.
అంటే వేల మంది తింటున్నాము, ఎట్లుండాలి ఆలోచన.
అదే డోనర్స్ ఎవరైనా ముందుకొచ్చి ఇలా అన్నదానం చేయడం వల్ల ఇంకొంతమంది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది, ఒకరిని చూసి ఒకరం చేయడం వల్ల.
ఈడ కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఇంకోటి మేడం, కేసీఆర్ ఏం పెట్టిండు మేడం?
ఇంకా అలాంటి డోనర్స్ కూడా ముందుకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
కేసీఆర్ ఏం పెట్టిండు? 5 రూపీస్ అన్నం పెట్టిండు. 5 రూపీస్ అన్నం పెట్టి బంద్ చేసిరు ఆల్రెడీగా.
అవునవును.
శోభన బస్ స్టాప్ వెనుకుందా ఆల్రెడీ బంద్ చేసిరు.
బంద్ అయిపోయింది.
అది ఇక్కడ ఇది పెట్టాక కొన్ని రోజులు నడిచింది. వాళ్ళ టైంకి దిగిపోతే ఆల్రెడీ ఇది పెట్టాక అది మొత్తానికి బిల్కుల్ బంద్గా. అట్లా అంత సూపర్గా ఉంది.
Thank you.